హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel. ఏంటా చూపిస్తుందనేసి అనుకుంటున్నారా? గోడు చిక్కుడుకాయల కర్రీ అండి. కొంచెం అంత పసుపు, కాస్త సాల్ట్ వేసి అయితే నేనైతే ఉడికించుకున్నాను మొత్తం కూడా గోడు చిక్కుడుకాయలన్నింటినీ కూడా. వీటికి కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మొత్తం కూడా ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాము మనం ఇప్పుడు. మనకి పూర్తిగా అయితే ఉడికిపోయాయండి గోడు చిక్కుడుకాయలు కూడా. చూసారా ఎలా ఉడికిపోయాయి మనకి. గోడు చిక్కుడుకాయ కర్రీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. చూసారా, కాస్త కొబ్బరి, ఒక రెండు మూడు అన్ని ఎల్లుల్లి ఎల్లుల్లి రెబ్బలు, కాస్త పచ్చెనగపప్పు, అలాగే వే పచ్చని పల్లీలు కూడా అండి. పల్లీలు అయితే వేయించి మరీ తీసుకున్నానండి, ఒక రెండు టేబుల్ స్పూన్లంతా కూడా. అలాగే మీకు ముందుగానే చూపించాను కదా, ఇవన్నీ కూడా గ్రైండ్ చేసుకుందాం మనము పౌడర్గా. చూసారు కదా, మనకైతే మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయిందండి. చూసారు కదా ఎలా పౌడర్ పౌడర్గా వచ్చిందో. కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చూసారుగా, స్టవ్ ఆన్ చేసి అయితే ప్యాన్ పెట్టుకున్నాను. కర్రీకి కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఉడికించి చేసుకున్న గోడు చిక్కుడుకాయ కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నార్మల్గా చేసుకున్న ఫ్రై కంటే కూడా ఇలా ఫ్రై చేసుకు కూర కర్రీ అనేది చేసుకుంటే చాలా బాగుంటుంది. మా ఇంట్లో వాళ్ళు అయితే ఇలాగే ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. ఆయిల్ అంతా కూడా హీట్ ఎక్కింది. చూసారుగా, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అండి. అలాగే కాస్త కరివేపాకు, అలాగే కాస్త అల్లం కూడా అయితే వేస్తున్నాను. ఒక చిటికెడైతే పసుపు.
అల్లం వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంతసేపు కూడా కొంచెం అంతా ఆయిల్లో వేగనివ్వాలా. అలాగే మనం ముందుగానే బాయిల్ చేసుకున్న గోరుచిక్కుడుకాయ అయితే ఉందిగా, అదైతే వేసుకుంటున్నాను. మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న పౌడర్ అయితే ఉంది కదా, అది కూడా అయితే వేసుకుంటున్నాను. ఈ గోరుచిక్కుడుకాయ కర్రీకి అయితే ఫ్లేవర్ అనేది అయితే ఇదే వస్తుంది, చాలా బాగుంటుంది మనకైతే. కొంచెం అంత సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనకి టేస్ట్కు సరిపడినంత అయితే కారం కూడా వేసుకుంటున్నాను నేనైతే లాస్ట్గా. చాలా టేస్ట్ ఉంటుందండి గోరుచిక్కుడుకాయ కర్రీ అనేది. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చూసారు కదా, ఉడకపెట్టి చేసిన గోడు చిక్కుడుకాయ కూర కర్రీ చాలా సింపుల్ కదా. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది కర్రీ అనేది కూడా.
ఫైనల్గా అయితే అయిపోయిందండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.